శ్రీం గురుదత్త ఆత్మీయులందరికీ స్వాగతం. హతాజోడికి సంబంధించినటువంటి విషయంలో ప్రీవియస్గా ముందు ఒక వీడియోని పెట్టాను, ఒరిజినల్ ఎలా ఉంటుంది, డూప్లికేట్ ఎలా ఉంటుంది అని. ఎవరైనా సరే మీరు హతాజోడికి సంబంధించినటువంటి విధానాన్ని అడిగితే, హాతాజోడి కావాలని అడిగితే, బయట మూలికలు అమ్మేటువంటి వాళ్ళు కావచ్చు, కొన్ని రకాలైనటువంటి స్టోర్లలో కావచ్చు, ఇలా ఇతరత్ర మీరు సెర్చ్ చేసినట్టయితే మీకు ఇగో ఇలాంటిది ఇస్తారు. ముందు ఇగో దీన్ని ఇస్తారు, ఇదే హాతాజోడి అని చెప్పేసి ఇస్తారు. హాతాజోడి అంటే హతా అంటే చేయి అనేటువంటి సంగతి మన అందరికీ తెలిసినటువంటి విషయమే కదా. ఈ హాతాజోడి అంటే పిడికిలి మూసినటువంటి విధంగా ఉండడం మూలాన ఇక కొన్ని రకాలైనటువంటి ఈ ఉడుము కావచ్చు, నక్క లేదా పంది, వీటికి సంబంధించినటువంటి ఎముకలతో ఇలా తయారు చేసేసి ఇది ఒరిజినల్ అని చెప్పేసి అంటారు. ముందు ఇది ఇస్తారు. ఇది కాదు అని అనుకున్నప్పుడు ఏదో ఒక చిన్నగా ఒరిజినల్ గా తీసి చూపించేటువంటి పద్ధతి చేస్తారు. ముందైతే ఇదే ఒరిజినల్ ఇదే అని చెప్పేసి దీనికే ఇంత అమౌంట్ అంత అమౌంట్ అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇక ఇంకొక విషయం ఏంటంటే కొన్ని రకాలైనటువంటి తిథి వార నక్షత్ర ప్రభావాలు కొన్ని ఉంటాయి, దాని ప్రకారమే మూలికలను సేకరించాల్సినటువంటిది ఉంటుంది. హాతాజోడి అంటే సాక్షాత్తు అమ్మవారు నివాసం ఉండేటువంటి ఒక అరుదైనటువంటి ఒక మూలిక, దైవ సంబంధమైనటువంటి మూలిక అది. కనుక దాన్ని ఒక పద్ధతి ప్రకారం తీయాలి ఒకటి. రెండవది, తీసిన తర్వాత భావన చేసేటువంటి ఒక విధానం ఉంటుంది. రెండు రకాలైనటువంటి మూలిక పౌడర్లను కలిపి చేయాల్సినటువంటి విధానము. మూడో విధానం ఏంటంటే ఒక తాంత్రిక ప్రక్రియ చేయాల్సి ఉంటుంది. నాలుగో విధానములో హోమం చేయాల్సి ఉంటుంది. ఇంత చేస్తే అంతర్గతంగా ఉండేటువంటి ఆ సాక్షాత్తు అమ్మవారు ఆ విజృంభించి అంటే చైతన్యవంతం కావడం అనేది జరుగుతుంది. ఇది మామూలు విధానం కాదు బిడ్డ. ఇప్పుడు ఒక అమ్మవారి యొక్క శక్తి ఉండాలి అంటే జనరల్ గా మనం యంత్రము ఉంటుంది కదా, దాంట్లో ప్రాణాన్ని ధారపోసి ప్రాణ ప్రతిష్ఠ చేస్తే ఆ విధానం ఉంటుంది, దానికి ఎంత ప్రక్రియ ఉంటుంది. మరి అలాంటిది ఒక మూలికలో స్వతసిద్ధంగా ఉండేటువంటి ఆ విధానాన్ని బయటికి తీయాలి అని అనుకున్నప్పుడు ఆ చైతన్య శక్తిని చైతన్య ఒక అద్భుతమైనటువంటి ప్రభావంగా మార్చాలి అని అనుకున్నప్పుడు దాని విధానాన్ని అనుసరిస్తేనే అది పర్ఫెక్ట్ గా ఉంటుంది, లేకపోతే లేదు. ఇది మీరు చూశారు కదా. ఇగో దీనినే దురదృష్టకరమైన విషయం ఏంటంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. ఇదే ఒరిజినల్ అనే భ్రమపడేటువంటి పరిస్థితికి వచ్చింది. మరి ఒరిజినల్ ఎలా ఉంటాయి అంటే నేను లోగడ ఒక వీడియో చేశాను, ఇప్పుడు కూడా నేను చూపిస్తున్నాను, మీరు చూడండి. ఇలా ఉంటుంది హాతాజోడి అంటే బిడ్డ, అది ఒక చెట్టు యొక్క వేరు, ఒక మొక్క యొక్క వేరు. అది వేరు అన్నప్పుడు ఆ వేరు యొక్క స్థితిని అది తెలియజేస్తూ ఉంటుంది, మనం చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక ఇది చూడండి, మేము సేకరించినటువంటి అన్ని కూడా కొంచెం పెద్దగానే మినిమం ఫోర్ ఆ పైన ఉండేటువంటి సేకరించడం జరిగింది వేర్లు. ఎందుకు అంటే ఇక చిన్నగా ఉండేటువంటి వాటిని మనం ఇబ్బంది పెట్టాల్సినటువంటి అవసరం లేదు. మొక్కలు ఉండాలి, వాస్తవంగా మొక్కలు ఉండాలి. మేము సేకరించినటువంటి ప్రాంతాలలో ఇక లేవు, అక్కడ దాదాపు ఉన్నాయన్నీ కూడా శోధన చేసి తీయడం జరిగింది. మేము మళ్ళీ కనుక వచ్చే సంవత్సరం మేము సెర్చ్ చేయడం మొదలు పెడితే ఇంకొక ప్రాంతాన్ని వెతుక్కోవాల్సిందే తప్ప ఇంకా వేరే మార్గం లేదు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా ఒరిజినల్ ఏంటో డూప్లికేట్ ఏంటో. ఇది ఇంత ప్రాసెస్ చేస్తేనే మీకు అది పనిచేస్తుంది. ఇక ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మనకు సనాతన ధర్మంలో కొన్ని పదాలు చాలా అద్భుతంగా మనల్ని ఆశ్చర్యచకితులను చేసేటువంటి విధంగానే కాకుండా అబ్బురపరిచేటువంటి విధంగా, అవునా అనేటువంటి విధంగా కొన్ని ఉంటాయి. అదేంటంటే కల్పవృక్షము అని ఉంటుంది. కల్పవృక్షము పురాణాలలో కానీ మన ఇతిహాసాలలో కానీ ఉంటుంది. కల్పవృక్షము అంటే ఏంటి? కల్పవృక్షము మనము అనుకుంటే మనకి ఇచ్చేది అనేటువంటిది అర్థం. అయితే చాలా మంది చాలా సందర్భాలలో ఏమనుకుంటారంటే వాస్తవం కూడా ఇదే, కల్పవృక్షం అనేటువంటిది ఒకటి ఉంది, అది విధానాన్ని అనుసరించి అది ఉంటుంది. అయితే కొన్ని సందర్భాలలో తాంత్రికంగా కూడా కొన్ని కల్పవృక్షంగా మారుతాయి. అందులో మొట్టమొదటిది ఈ మర్రి వృక్షం. మర్రి చెట్టు ఉంటుంది కదా, ఈ మర్రి చెట్టు కొన్ని రకాలైనటువంటి పౌర్ణమి గడియలలో చాలా కొద్ది నిమిషాలు మాత్రమే అది ఒక కల్పవృక్షంగా ఉంటుంది. అందుకే మా సాధకులు ఏం చేస్తారంటే కొన్ని యక్షిణి సాధనలు కానీ కొన్ని రకాలైనటువంటి దేవతా సాధనలు మర్రి వృక్షం కింద కానీ మర్రి చెట్టు పైన ఎక్కి కూర్చొని అక్కడ కానీ సాధన చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆ సందర్భాన్ని అనుసరించి అది కల్పవృక్షంగా మారుతుంది. తాంత్రిక ప్రక్రియలో మర్రి వృక్షము కొన్ని సందర్భాలలో సంవత్సరానికి ఒకసారి మాత్రమే అది మర్రి వృక్షంగా మారుతుంది, ఇది కల్పవృక్షంగా మారుతుంది. మనకు తెలిసిందే కదా, కొన్ని రకాలైనటువంటి దేవాలయాలలో సూర్యుని యొక్క కాంతి కిరణాలు, మొట్టమొదటి కిరణాలు ఆ దేవతా విగ్రహం యొక్క పాదాలను తాకడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అది అంటే సంవత్సరంలో ఇప్పుడు అరసవెల్లిలో అలా జరుగుతుంది, కొన్ని రకాలైనటువంటి సూర్య దేవాలయాల్లో అలా జరుగుతుంది. అలాగే శివుని యొక్క దేవాలయంలో కూడా ఇది కావాల్సుకొని పెడతారు. ఆ సందర్భాన్ని అనుసరించి ఆ శక్తి ద్విగుణీకృతం కావడానికి అలా పెట్టడం అనేది జరుగుతుంది. ఇది కల్పవృక్షము. తర్వాత కామధేనువు. కామధేనువు అంటే మనకు తెలిసిందే కదా, విశ్వామిత్రుడు ఒక గొప్ప ఋషిగా మారడానికి కావాల్సిన అంటే ఉత్ప్రేరకంగా పనిచేసింది ఈ కామధేనువు. మనకు తెలిసిందే కదా బిడ్డ, ఈ విశ్వామిత్రుడు ఒక రాజు, ఆ వశిష్ఠుని పైకి ఈ కామధేనువు కావాలని చెప్పేసి యుద్ధానికి వెళ్తా ఉంటాడు. కామధేనువు అంటే అది ఒక ఆవు, మనకు కావాల్సిందల్లా కూడా ఇస్తుంది ఒక ముక్కలో.
ఇక ఈ కామధేనువు కూడా, కామధేనువు అంటే ఆవే కదా, ఇది కూడా సంవత్సరానికి ఒకసారి కొన్ని పౌర్ణమి గడియలలో కొన్ని పౌర్ణమి గడియలలో కొన్ని తిథులలో ఈ కల్ ఈ కామధేను అంటే ఇక్కడ ఆవు, ఈ ఆవు ఏమవుతుంది అంటే ఈ కామధేనువులాగా మారుతుంది. అంటే దాన్ని దాని అది పూర్తిగా మారడం కాదు, వాటి యొక్క కణాలన్నీ కూడా మనకు కోరిన కోరికలు తీర్చేటువంటి వైబ్రేషన్ పొందుతాయి. అందుకే హైందవ ధర్మంలో హైందవ ధర్మంలో గోవును పూజించండి అని చెప్పడం జరిగింది. మీరు ఫిజికల్గా చూసినా కూడా తల్లి పాలిస్తుంది బిడ్డ, తల్లి పిల్లలకు పాలిస్తుంది కదా, ఆ పాలే సూట్ అవుతాయి. మరి తల్లికి పాలు పడినటువంటి పక్షంలో గోవు యొక్క పాలనే మనం వాడతాం. చూడండి, మనకు గోవు ఇచ్చేటువంటి అంటే గోవు చేసేటువంటి సేవ ఎవరు చేయరు. మూత్రం, గోమూత్రం నుండి మొదలుపెట్టి ఈ గోపేడ ప్రతీది కూడా ప్రతీది కూడా చాలా అద్భుతంగా మనకు పనిచేస్తూ ఉంటుంది. కనుక అంటే ఇక్కడ కామధేనువు కొన్ని రకాల కొన్ని సందర్భాలలో ఇది ఇది కామధేనుగా పనిచేస్తుంది, ఆవు కామధేనుగా పనిచేస్తుంది. ఇది రెండవది. ఇంకొకటి ఏమిటి అంటే చింతామణి అనేది ఒకటి ఉంటుంది. మనకు లలిత సహస్రనామాలలో చింతామణి అనేటువంటిది ఒకటి ఉంటుంది. అలాగే మణిద్వీప వర్ణన అని కూడా ఒకటి ఉంటుంది. ఇది ఈ మణి చూడండి, చింతామణి, మణిద్వీప వర్ణన. ఈ చింతామణి అంటే మనము ఏదైతే కోరుకుంటామో అది పరిపూర్ణంగా ఇచ్చేటువంటి ఒక వజ్రం లాంటి ఒక మణి. అది అది ఎక్కడ ఉంటుందంటే మనలోనే ఉంటుంది అది. అయితే ఈ మణిని మనము చూడడము, దీన్ని దీని ద్వారా మనం ఫలితాలు పొందడము అనేటువంటిది కుండలిని సాధన సాధన ద్వారా జరుగుతుంది. అది వెళ్ళి దర్శించినప్పుడు అది ఎలా ఉంటుందో అత్యంత అద్భుతంగా ఉంటుంది. అందులోనే సాక్షాత్తు అమ్మవారు ఉంటుంది అని చెప్పేసి దానినే మణిగా మణి అంటూ మణిద్వీప వర్ణన, సాక్షాత్తు అమ్మవారి యొక్క స్వరూపమే అందులో మనకు కనిపిస్తుంది కనుక అలా వర్ణించడం అనేటువంటి జరుగుతుంది. ఇది ఇది ఒక ప్రాసెస్ చేస్తే వస్తుంది కదా. ఇంకొకటి మనకు పురాణాలలో ఒక ఒకటి తెలుస్తూ ఉంటుంది, శమంతకమణి అని. ఈ శమంతకమణి మనకు కొన్ని రకాలైనటువంటి అంటే బంగారాన్ని ఇస్తుంది. శమంతకమణి అంటే ప్రతిరోజు కొన్ని బారువుల, ఆ రోజు అది ఇచ్చేటువంటి బంగారాన్ని బారువులతో కొలిచేవాళ్ళు. ఇక్కడ కొన్ని కొన్ని బారువుల బంగారాన్ని ఇచ్చేది. శమంతక పని శమంతకమణి పైన కథ కూడా ఉంది, అది మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఇక హతాజోడితో అంటే ఈ విధానాన్ని అనుసరించి ఏ విధంగానైతే ఉంటాయో అలాగే హతాజోడితో అక్షయ పాత్రను సృష్టించేటువంటి ఒక విధానం ఉంటుంది. ఇది చాలా మందికి తెలియదు. అసలు మీరు సెర్చ్ చేయండి హాతాజోడి గురించి. ఇది బిడ్డ, ఇది అసలైనటువంటి విధానము, అద్భుతమైనటువంటి ఆ దేవత సంబంధమైనటువంటి మూలిక అని చెప్పేంత వరకు కూడా ఈ ఈ విషయాలు పెద్దగా ఎవరు పట్టించుకోలేరు. హాతాజోడి గురించి అయితే ఇది హాతాజోడి పెట్టుకుంటే మంచిదని మాత్రం పెట్టడం జరిగింది. ఇక ఇప్పుడు ఆల్రెడీ నేను పెట్టాను కదా, ఇక ఫాలో అవుతూ ఉంటారు, ఆల్రెడీ పెడుతున్నారు మా దగ్గర హాతాజోడి ఉంది ఇలా. ఇక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ హాతాజోడి మూడు హతాజోడీలను అందులో ఒకటి ఖచ్చితంగా మినిమం ఎనిమిది అంగుళాలు ఉండాలి. తర్వాత ఇంకొక రెండు నాలుగు పైన ఉండొచ్చు. మూడు హతాజోడీలను కలిపి ఒక యంత్ర విధానాన్ని మనం పెట్టాల్సి వస్తుంది. అంటే యంత్ర విధానం అంటే మళ్ళీ చండికి సంబంధించింది లేదన్న కాదది. సో ఇక్కడ ఈ మూడు హతాజోడీలు పైగా ఒక శక్తివంతమైనటువంటి ఒక యంత్ర విధానాన్ని కలిపి చేసినటువంటి ఒక ప్రక్రియ అది ఎలా పనిచేస్తుంది అంటే అక్షయ పాత్రలాగా పనిచేస్తుంది. అక్షయ పాత్ర అంటే ఏంటి? మనకు కావాల్సింది అది ఇస్తుంది, అందులోకి నుండి మనం తీసుకుంటాము. అంటే ఇది కూడా ఎలా పనిచేస్తుంది అంటే మన కోరికలను తీర్చే ఈడేర్చేటువంటి ఒక కామధేనువు కల్పతరువులాగా పనిచేస్తుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి అత్యద్భుతమైనటువంటి విధానము ఉంటుంది. సో ఇక్కడ అర్థమైంది కదా బేట, మీరు హాతాజోడి తీసుకునేటువంటి విషయాలలో ఇప్పుడు నేను చెప్పినటువంటి విధానాన్ని అంతా కూడా మీరు ఒకటికి రెండు సార్లు పరిశో పరిశీలించి పరిశీలించి తీసుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే మనం వాటిపైన అభాండం వేసేటువంటి పరిస్థితి ఉంటుంది. మూలిక ఒరిజినలే, ఇంకేదో తీసేసుకొని లేకపోతే సరైనటువంటి విధంగా కాకుండా ప్రక్రియ పూర్తి చేయకుండా తీసేసుకుంటే మీకు సరైనటువంటి ఫలితాలు అనేటువంటివి ఉండవు. హతాజోడిని అక్షయ పాత్రగా మార్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి తాంత్రిక ప్రక్రియ ఉంటుంది.